లేంగ తీసిన ఒకటి. అటు తేకు తేకు తీ. ఇప్పుడు ఎందుకు తీస్తావు? ఇక్కడికి వచ్చినప్పుడు తీస్తావా?
గోళీలు ఇంత కూడా లేదు, గోళీలు తెచ్చుకున్నాడు, ఉన్నాయా? పొక్కున్నది పొక్కాడ.
పొక్కుంటే ఇంకా
బండి ఉంటే చూడు, దీన్ని చీలా తీద్దాం.
చీలే చేస్తారు.
గొడ్సప్ కానీ.
జ్వరం వస్తే
దొరికి మా ఇంటికి కాకుండా నేను ఆ టైంలో ఏది దొరికితే అది.
కొడుకు పోసినప్పుడు
ఆడికి ఇది
వీడియో.
నాగేశన్న, నీళ్ళు తాగుతావా?
ఇక పట్టు.
నాగేశన్న, ఎవరు పట్టు నాగేశన్న ఎవడే నువ్వు అంటాడు కానీ మాట్లాడతలేదు, చెమ్మ తట్టుకుంటా. పట్టు కసలం పట్టు.
లైట్ పెట్టాను కనబడుతుంది.
మా విలేజ్ జైంద్పూర్ మండల్, పెంచికల్పేట్, డిస్టిక్ కొమురం భీం ఆసిఫాబాద్. గత 3 రోజుల నుంచి అటవీ అధికారులు చేస్తున్న దౌర్జన్యాలకు మేము చేస్తున్న శాంతియుత నిరసన కార్యక్రమంలో ఈరోజు ఉదయం 3 నుండి 4 గంటల సమయంలో చౌదరి నాగేశ్ అనే వ్యక్తికి అస్వస్థకు గురై స్పృహ కోల్పోయాడు. అతనిని ఎడ్ల బండిలో ఇంటికి తీసుకుపోయి అక్కడి నుంచి ఆటోలో కాగజ్ నగర్ హాస్పిటల్ తీసుకుపోవడం జరిగింది. ఇంత జరిగిన అధికారులు, నాయకులు స్పందించడం లేదు. దయచేసి స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. అందరికి నమస్కారం.
చిత్ర హింసలు పెడుతున్నారు సారు. మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. కొండా సురేఖ, అటవీ శాఖ మంత్రి సీతక్క గారు, సీఎం గారు, ఎమ్మెల్యే సార్
ప్రతి ఒక్కరు మాకు న్యాయం చేయాలని, అందరూ ప్రతి ఒక్కరు మాకు న్యాయం చేయాలని, ప్రభుత్వం న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. మాకు న్యాయం సార్.
బతుకుడు సార్, ఇదే 40
ఈ నైటు డే అండ్ నైట్ అనకుండా ఇక్కడే ఉంటున్నాం సార్. మమ్మల్ని చాలా టార్చర్ చేస్తున్నారు సార్. 40 సంవత్సరాల నుండి లేని ప్రభుత్వం ఈ రోజు ఎక్కడికి వెళ్ళి పుట్టుకొచ్చింది సార్. ఆ 40 సంవత్సరాల అప్పుడే మా పెద్దలని కొట్టనీయకపోతే ఈ రోజు మేము వీడికి రాకపోతుండేది సార్. ఏంది మా పరిస్థితి? చిన్నలు పెద్దలు ఎవ్వరు చూడండి సార్. ఇగో పిల్లలు సార్, ఇంత చిన్న పిల్లలు.
పాము కూడా
నైటు మా మీద పాములు ఎక్కినాయి సార్. మా పరిస్థితి ఏంది? మా ప్రాణాలు పోతే మా పిల్లల పరిస్థితి ఏంది సార్? మీరే ఆదుకోవాలి సార్, ప్రభుత్వం ఆదుకోవాలి. దయచేసి మమ్మల్ని ఆదుకుంటారని మా మనవి సార్.
జైన్పూర్ గ్రామము, పెంచికల్పేట మండలం. ఈరోజు అటవీ అధికారులు పోడు రైతులపై చేస్తున్న దౌర్జన్యము. ఈరోజు అటవీ అధికారులు రాత్రికి వెళ్లకుండా, రైతులు వెళ్లకుండా
చుట్టుముట్టడైండ్లు.
ఈరోజు చేన్లలో ఇక్కడే ఉంటున్నాము. మా ప్రాణాలకు ఎలాంటి నష్టం జరిగినా అటవీ అధికారులదే మరియు ప్రభుత్వము బాధ్యత వహించగలరని మనవి. పెట్టింది.